tirumala లో తొవ్వే కొద్దీ అరాచకాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. తాజాగా vigilance విచారణ కూడా మొదలైంది. వై సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, బ్రహ్మారెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, వాసుదేవరెడ్డి వీళ్ళందరూ చేసిన అరాచకాలు ఒకటి రెండు కాదు. ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి ఏది వదలలేదు. స్వామివారి ప్రసాదంలో వాడే నెయ్యి దగ్గర నుంచి అన్నదానం వేలాది మంది భక్తులు ప్రసాదంగా భావిస్తారు. అదేదో అన్నం తిన్నట్టు కాదు, ప్రసాదం స్వీకరిస్తారు. వేలాది మంది రోజుకు యాభై వేల మందికి భోజనం పెట్టే భోజనం కూడా రేషన్ బియ్యం వేసి హెచ్ఎంటి రైస్ వాడామని అరవై ఐదు కే అరవై కేజీ అరవై ఐదు రూపాయలు పెట్టి హెచ్ఎంటి రైస్ వాడామని బిల్లులు పెట్టారు. ఇక రాబోయే ఆరు సంవత్సరాల్లో చేసే పనులు కూడా కాంట్రాక్టులు పంచుకొని అడ్వాన్సులు తీసేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నాలుగు వందల దేవాలయాలకు ఒక్కో దేవాలయానికి పది లక్షల చొప్పున ఆర్థిక సాయం చేస్తున్నామని బిల్లులు ఎత్తేసి ఐదు లక్షలు కూడా ఇవ్వలేదు. ఇక పదివేల రూపాయల టికెట్లు ప్రవేశపెట్టారు, బాహుబలి టికెట్లు, ఈ మూడు వందల టికెట్లు ఇవన్నీ మనం తెలుసు. ఒక వ్యక్తి దర్శనానికి పదివేలు ఇస్తే ఇక నేరుగా దేవుడి దగ్గర పంపిస్తారంట. ఆ విధంగా ఎన్ని లక్షల టికెట్లు ఆడిట్లో లేకుండా, అంటే తిరుమల దేవస్థా దేవస్థానానికి ఆదాయం రాకుండా టికెట్లు ప్రింటింగ్ వేసి అమ్మేసుకొని దాదాపు పద్దెనిమిది వందల కోట్లు లిఫ్ట్ చేశారట. దేవాలయానికి వచ్చిన ఆదాయం చూస్తేనేమో నూట ఇరవై కోట్లే పదివేల టికెట్ల ద్వారా. భక్తులు చూస్తే రోజు వేలాది మంది విఐపీలు గబాల్న పదివేల టికెట్ కొనుక్కోవడం, దర్శనం చేసుకోవడం, వెళ్ళిపోవడం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ సమయం చాలా విలువైంది కాబట్టి. ఇక వైసీపీ నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అయితే ఒక్కొక్కడు ముప్పై నలభై లీటర్ల రోజుకి. రోజా అయితే రెండు వందల డెబ్బై ఆరు సార్లు దర్శించుకుంది. చివరికి తిరుమల వెంకటేశ్వర స్వామి పారిపోయేటట్టు చేసింది. ఇక చెవిరెడ్డి అయితే వాడు అరాచకాలకు అంతే లేదు. పోయినప్పుడల్లా ఒక డెబ్బై మందిని ఆలీబాబా నలభై దొంగలను వేసిపోయినట్టు వేసిపోతాడు. ఈ విధంగా tirumala లో ఐదు వందల దుకాణాలు అనధికారికంగా పెట్టించి ఒక్కో దుకాణదారు నుంచి పది లక్షలు వసూలు చేశారు. ఫుట్పాత్ల మీద దుకాణం పెట్టించారు, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ. అదృష్టవశాత్తు ఇక చర్చిలకి మసీదులకి స్థలాలు కేటాయించలేదు. ఇంకొకసారి కలిసి ఉంటే కొండ మీద కూడా ఏడు కొండల చర్చి, ఏడు కొండల మసీదు కూడా వచ్చి ఉండేది. vigilance అధికారులే వీరు చేసిన అరాచకాలన్నీ తవ్వి తీయడానికి మాకు ఆరు నెలల సమయం పట్టేలాగా ఉంది అని చెప్పారట. అంటే వీరు ఏ రేంజ్లో అరాచకాలు చేశారో అర్థం చేసుకోవచ్చు. tirumala లో గడిచిన ఐదు సంవత్సరాల్లోనే దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడ్డారని తెలుస్తా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఆ అరాచకాలన్నీ ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉంది, తవ్వుతూ ఉంటే. అవన్నీ అరాచకాలన్నీ వచ్చిన తర్వాత మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.